అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి మాటలు వింటూ ఉంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మనుషులు కాదు రాక్షసులు. ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చిన్న చిన్న పిల్లలంట, ఏమీ తెలియని అమాయకులంట. ఎవడో ఆ బోరుగడ్డగాడు, ఆ శ్రీరెడ్డి, ఆ వర్రా రవీందర్ రెడ్డి గాడు, ఆ ఇంటూరి రవికిరణ్, ఇంకా కొంతమంది బోకేదలు ఉన్నారు. వీళ్ళంతా కూడా చిన్న చిన్న పిల్లలంట, వాళ్ళకి ఏ పాపం తెలియదంట. బోరుగడ్డ అనిల్ గారు ఏం మాట్లాడాడు విన్నావా? పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఉద్దేశించి, చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి వాళ్ళని మేము మానభంగాలు చేస్తామని మాట్లాడిన ఏదో వాడు చిన్నపిల్లడా. ఆడి విచారణలో ఏం చెప్పాడు? వైసీపీ నాయకులే నాకు డబ్బు ఇచ్చి నన్ను ప్రోత్సహించారు మాట్లాడమని, బూతులు తిట్టమన్నారు. నువ్వు బూతులు తిడితే వాళ్ళు మానసికంగా దెబ్బతింటారు, మానసికంగా బాధ అంటే వాళ్ళు బాధపడతారు. నువ్వు బూతులు తిట్టే అని చెప్పేసి నన్ను వైసీపీ నాయకులే ప్రోత్సహించారని చెప్పి వాడు చెప్పాడా? ఈరోజు వర్రా రవీందర్ రెడ్డి గారు అదే చెప్పాడా? మన శ్రీరెడ్డి అదే చెప్పిందా? వాళ్ళ చిన్నపిల్లలు అని చెప్పేసి నువ్వు ఎలా మాట్లాడతావు అసలు? ఒకసారి వినిపిస్తున్నాను నాకు ఏమని మాట్లాడుతున్నాడా?
Age. Why do you see all these people are kids? All these people are probably, you know, thirty-five, forty years at best, they, from twenty-five to forty years of age. Why do you want to ruin their lives? What exactly are you gaining out of this? All what they did was raise concern.
కాంతించి మొహం తుప్పుకుని అంటారు నాకైతే కనుక. వాళ్ళ చిన్న చిన్న పిల్లల వాళ్ళు చివరాఖరికి నీ కొంపలో నీ తల్లిని నీ చెల్లిని కూడా అమ్మలెక్కల బూతులు తిడుతూ అక్రమ సంబంధాలు అంటకడుతూ నీ తల్లిని కూడా అవమానించి మాట్లాడుతుంటే ఆ పిచ్చినా కొడుకుల్ని నువ్వు చిన్న చిన్న పిల్లలు అంటావా? కిడ్సా? మైండ్ ఉంటే ఏమైనా మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి? ఏమైనా బుర్ర ఏమైనా ఉందా నీకు అసలు? బుర్ర పనిచేస్తుందా? కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే వాళ్ళని కిడ్స్ పిల్లలు అన్నారంటే ఆడి మనిషి కాదు నన్ను అడిగితే కనుక. నిజంగా వాళ్ళు వేసిన పోస్టులు చూస్తూ ఉంటే ఒకానొక సందర్భంలో అనకూడదు పాపం అన్న పదం, అనవసరంగా పుట్టేశారా భూమి మీద అనిపించింది మాకైతే కనుక. మనుషులుగా చెడబుట్టేశారా అనిపించింది మాకైతే. మహిళలను ఉద్దేశించి నీచాది నీచంగా వాళ్ళ ఫోటోలు చెప్పలేని విధంగా చూడలేని విధంగా వాళ్ళ ఫోటోలు మార్పు చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ లకారాలతో సంబోధించి నువ్వు అది ఇది అని మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను ఉద్దేశించి వాళ్ళ అమ్మగారులను ఉద్దేశించి ఎన్ని బూతులు మాట్లాడారా.
వాళ్ళు కిడ్సా? నీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే నువ్వు ఒప్పుకుంటావా? నీ ఇంట్లో పిల్లల గురించి మాట్లాడితే నువ్వు ఒప్పుకుంటావా? ఏ విధంగా ఆ వర్రా రవీందర్ రెడ్డి కానీ, లేదంటే బోరుగడ్డ అనిల్ గడ్డ కానీ, వీళ్ళంతా నీకు ఏ రకంగా కిడ్స్ అయ్యారే నాకు అర్థం కావట్లా. అంటే నేషనల్ మీడియాకి తెలియదు అనుకుంటున్నావా? నువ్వు పెంచి పోషించిన ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో దాని గురించి వాళ్ళకి తెలియదు అనుకుంటున్నావా? నీ అంత నీచ నికృష్టుడు నాకు తెలిసి ఈ భూమండలంలో ఇంకొకడు ఉండడేమో అన్న. అంటానికి సిగ్గేస్తుంది ఆ పదం, అన్న అంటానికి కూడా సిగ్గేస్తుంది నాకైతే కనుక. మానవ మృగాలను పెంచి పోషించావన్నా. పోలీస్ అధికారులే ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మనిషి జాతికి సంబంధించిన వ్యక్తులు కాదు, రాక్షస జాతులకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళు. ఇతర దేశాల్లో అయితే కనుక, అరబ్ దేశాల్లో అయితే వీళ్ళని నడు రోడ్డు మీద నించోబెట్టి రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఇలానే ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల్ని రాళ్లతో కొట్టి చంపేస్తారు, బతికే హక్కే లేదు వీళ్ళకి, అంత నీచాతి నీచులు అని చెప్పేసి అని పోలీస్ అధికారులే వాళ్ళ పెట్టిన పోస్టులు చూసి ఆశ్చర్యపోయి ప్రెస్ ముందుకు వచ్చి వాళ్ళు ఆవేదనతో అంత పెద్ద పదాలు వాడారంటే కనీసం నువ్వు సిగ్గుపడాలా? వాళ్ళ గురించి మాట్లాడడానికి కూడా నువ్వు సిగ్గుపడాలా? కార్యకర్తల దాకా వద్దు, కార్యకర్తల పక్కన పెట్టేసి మీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆఖరికి నీ సాక్షి టీవీలో పనిచేసే జర్నలిస్టులు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నెన్ని మాటలు మాట్లాడారయ్యా? అసెంబ్లీలో అంబటి రాంబాబు ఏలొచ్చి ఆ బోగ్గుడి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు. నారా భువనేశ్వరి గారిని ఉద్దేశించి మాట్లాడి తర్వాత అనేక సందర్భాల్లో నేనేమన్నా అంటే ఏడుస్తారు, నేనేమన్నా అంటే ఏడుస్తారు అని చెప్పేసి బహిరంగంగా ఒప్పుకోలేదా నేను అసెంబ్లీలో అన్నాను అని చెప్పేసి అని వాళ్ళ చిన్నపిల్లలు వాళ్ళని వెనకేసుకొచ్చాడు. మా పైగా ఏంటి డెవలప్మెంట్ గురించి నువ్వు మాట్లాడతావా? రిలయన్స్ నీ వల్ల వచ్చేసిందే, రేటు నువ్వు తీసుకొచ్చావా? అధికారంలో ఉన్నప్పుడు సంకనాకావా చెప్పుకోవడం మానేసి? ఎన్నికల ప్రచారంలో మనం చెప్పుకోవాలి ఇవన్నీ కూడా. మన రాష్ట్రానికి ఏ ఏ పరిశ్రమలు తీసుకొచ్చామో, ఆ పరిశ్రమలకి ఎన్ని ఎకరాల భూమి కేటాయించాము, వాళ్ళకి ఇచ్చిన రాయితీలు ఏంటి, వాళ్ళు పెడతానన్న పెట్టుబడులు ఎన్ని, అవన్నీ కూడా ప్రజల ముందు మనం ఉంచే ప్రయత్నం చెయ్యాలి. చేసావా? ఏడ మనం చేసింది? వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టావు, పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అన్నావు. మన పేటీఎం డాగ్స్కి సూటు బూటు వేసి తీసుకెళ్ళిపోయావు. అక్కడ మధ్యాహ్నం ఒక పావు గంట లేట్ అయింది భోజనాలకి అని చెప్పేసి నన్ను రోడ్డుకి కొట్టేసుకున్నారు. అక్కడ భోజనాలు కాడ ప్లేట్లు కోసం ఒక పావు గంట లేట్ అయిందండి. వన్కో వన్ థర్టీకో భోజనాలు అయితే one forty five one fifty అయినట్టుంది. ఆ క్యూ లైన్లో నించోలేక భోజనం దగ్గర ప్లేట్లు ఉంటాయి కదా, ప్లేట్లు కూడా కొట్టేసుకున్నారు వాళ్ళు. పెట్టుబడిదారులు, కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వ్యక్తులు భోజనాన్ని కొట్టుకుంటారా? ఏ మూడు రోజులు సమ్మిట్ అన్నారు.
ఒకరోజు జరిగింది, ఒకరోజు ఆ రోజు మధ్యాహ్నం కొట్టుకున్నారు, మరొక రోజు గైబు ఈడు లేడు. ఆ రోజు మధ్యాహ్నం నుంచి మన పేటీఎం కుక్కలకి ఒక్కొక్క బాక్స్ ఇచ్చేసారు, గిఫ్ట్ గిఫ్ట్ బాక్సులు. అరే ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్ని కంపెనీ కంపెనీలతో మీరు ఎంఓయూలు కుదుర్చుకున్నారు, ఏ ఏ పరిశ్రమలకు మీరు స్థలాలు కేటాయించారు, వాళ్ళకి ఇచ్చిన రాయితీలు ఎన్ని, ఎక్కడెక్కడ కేటాయించారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతారని చెప్పేసి ముందుకు వచ్చారు. ఆ పరిశ్రమ వల్ల ఎన్ని వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఎక్కడ ఇవన్నీ మనం చెప్పుకొచ్చాము? ఇవాళ రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా అది నా వల్లే వచ్చింది, నేను ఫోటో దిగాను, నేను ఫోటో దిగాను, నేను ఫోటో దిగాను. అరే ఫోటో దిగితే నేను దిగుతాను బోలు మందితో ఫోటోలు, వ్యాపారం చేసుకునే వ్యక్తులతో నేను బోలు ఫోటోలు దిగుతా అంటే నేను ఫోటో దిగితే నా వల్ల వచ్చేసినట్టే? కేవలం షోయింగ్కి దిగావంతే నువ్వు ఫోటోలు. ఆ రోజు మనం ప్రకటించుకోలేదుగా ఎన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో రాబోతున్నారు, ఏపీలో పరిశ్రమ పెట్టబోతున్నారని చెప్పేసి అని. అదే అర్థం కావట్లే నాకు. సిగ్గు సిగ్గు అనేది ఒక పదం ఉంటుందన్న. మనిషి కొన్ని కొన్ని సందర్భాల్లో అబద్ధాలు చెప్పాలంటే సిగ్గుపడతారు. మనం ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నాము, జనాల్లోకి ఏ విధంగా వెళ్ళొద్దో అర్థం కావట్లేదు, చెప్పొచ్చా చెప్పకూడదా. గమ్మున మనిషి అన్నవాడు ఎవడు కూడా అలాంటి పదాలు మనం అంటే పచ్చి అబద్ధం చెప్పేటట్టు కాస్త సిగ్గుపడతాడన్న. నీ అదృష్టమో మా దురదృష్టమో తెలియదు కానీ దేవుడు నీకు సిగ్గు అనేది ఎట్లా అసలు? సిగ్గు అనేది నీ బతికి పెట్టలేదన్న. అందుకు నిస్సిగ్గుగా ఏది పడితే అది మాట్లాడగలుగుతున్నావు నువ్వు. ఇవాళ కూడా నిస్సిగ్గుగా సిగ్గుపడకుండా నామోషీ లేకుండా కళ్ళు ఆర్పకుండా పచ్చి అబద్ధాన్ని చేతులు కట్టుకొని చెప్పేస్తావు చూడన్నా, అది నీ అదృష్టం అనుకోవాలా. మా దురదృష్టం కింద భావిస్తూ నీ అదృష్టం చెప్తున్నా అంతే. ఛే, కాస్త సిగ్గుపడా. నీ మొక్క మీద కాంట్రీని చుమ్మేస్తున్నారు అందరూ. ఇంకా చిన్నపిల్లలు తొక్క పిల్లలు ఇవన్నీ పనికి మళ్ళీ పిల్లలు కొట్టమాకన్నా ప్లీజ్. నీ మీద ఉన్న కాస్త గౌరవం కూడా పోద్ది. నీ మీద ఉన్న గౌరవం కూడా ఎందుకో తెలుసా? షార్ట్ టర్మ్లో కోట్ల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలి, ఎలా తినేయాలని చెప్పి నేను చూసి నేర్చుకోవాలా అన్న. అందరూ అంటే నేను అందరితో పాటు నేను కూడా తప్పు పడతాను కానీ అలా అర్ధాంతరంగా దోచాడనో దోచాడు కానీ నీ తెలివితేటలు చూసావన్నా అవి నాకు ముచ్చటేస్తాయన్నమాట. ప్రజల సొమ్ము ఎలా దుబ్బేయాలి, షెల్ కంపెనీలు ఎలా పెట్టాలి, సూట్ కేసు కంపెనీలు ఎలా పెట్టాలి, తండ్రి అధికారాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, నీ దొంగ తెలివితేటలకు నాకు ముచ్చటేసుద్దన్న. దిక్కు మనసు అంతలాగాని.